Hi guys, welcome to our new channel Dream Boy Jai Surya. Actually చాలామంది గుర్తు పట్టకపోవచ్చు, ఎందుకంటే నేను యూట్యూబ్లో వీడియోస్ ఆపేసి దాదాపు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అవుతుంది. సో ఫేస్ కొంచెం చేంజ్ అయింది కదా, సో గుర్తుపట్టకపోవచ్చు, నేను వీడియోలో కనిపించడం లేదు కాబట్టి. అండ్ నేను తమ్నేల్లో పెట్టాను కదా వీళ్ళ వల్లనే ఛానల్ అమ్మేయాల్సి వచ్చిందని చెప్పేసి. యాక్చువల్లీ నేను three and half four years back ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను, వేరే వాళ్ళతో కలిసి బిజినెస్ స్టార్ట్ చేసిన. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత one one and half year మంచిగా రన్ అవుతుంది. I'm very happy. దానివల్ల నేనేం చేసిన అంటే యూట్యూబ్లో వీడియో చేయడం కూడా ఆపేసిన. ఆపేసిన అంటే నాకు అంత టైం దొరకలేదు చేయడానికి, ఇటు యూట్యూబ్ యూట్యూబ్లో అటు అది చూసుకోవడానికి కాలేదు. సరే ఓకే మంచిగానే నడుస్తుంది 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 it's okay going on. ఇంకా టైం దొరకలేదు యూట్యూబ్లో వీడియోలు చేయడానికి. ఇక దాని తర్వాత ఏంటంటే వస్తూ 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 తెలిసిన వాళ్ళతోటి, అంటే పార్ట్నర్షిప్లో ఉండే కదా, వస్తూ వస్తూ ఏంటంటే నాకు తెలియకుండా కొంచెం మోసం చేయడం అట్లా స్టార్ట్ అయింది. అప్పుడు కూడా అరే మనోళ్ళే కదా ఎందుకు చేస్తారులే ఎందుకు చేస్తారులే అని నేను ఇంకా వచ్చే అమౌంట్ని దాంతోనే దాంట్లో రొటేషన్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా దాంట్లో ఇంకా ఎక్కువ పెడుతూనే ఉన్నా. సో వీళ్ళు ఏంటంటే ఎవరితో అయితే స్టార్ట్ చేసిన వాళ్ళు చిన్న చిన్నగా కొంచెం మోసం చేయడం, ఇంకా దాని తర్వాత సపరేట్ అయిపోయాను అనమాట. అంటే ఇట్లా ఇలా అవుతుందని సపరేట్ అయిపోయి దాని తర్వాత ఇంకా రన్ చేస్తున్నా. దాని తర్వాత నుంచి లాస్ రావడం రావడం అయినా కూడా రన్ చేస్తూనే ఉన్నా. బట్ ఇంకా దాని తర్వాత ఆల్మోస్ట్ ఈ ఫోర్ ఇయర్స్ కదా నేను వీడియోలు చేయక, ఒక టూ ఇయర్స్ నుంచి అయితే నేను చాలా స్ట్రగుల్సే ఫేస్ చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేరే దగ్గర నుంచి తీసుకొచ్చిన మనీ దాన్ని తీర్చడం అది ఇది అది ఇది చాలా స్ట్రగుల్లో ఉండిపోయినా. సో ఇప్పుడైతే ప్రాపర్గా ఏం లేదు, ఛానల్ అమ్మేసిన కదా, ఒక ఛానల్ దాదాపు అమ్మి వన్ టూ మంత్స్ అవుతుంది. ఆ ఛానల్ అమ్మేసి నేను నాకైతే ఏదైతే అప్పులు ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేసిన ఫస్ట్ వాటన్నిటిని క్లియర్ చేసి ఇప్పుడు కొంచెం కూల్గా ఉన్నా ప్రశాంతంగా. ఇంకోటి చెప్పాలి ఏంటంటే నేను ఛానల్ దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు కష్టపడ్డా అనుకుంటా ఛానల్ కోసం. రోడ్ల మీదకి వెళ్ళి అక్కడ ఇక్కడ పదిహేను లక్షల మంది సబ్స్క్రైబర్స్. సో ఆ ఛానల్ నాకు అమ్మాలని లేదు, బట్ నాకు ఉంది ఒకటే రూట్ నేను, ఎందుకంటే అన్నీ క్లోజ్ చేసుకుంటూ క్లోజ్ చేసుకుంటూ వచ్చినా బట్ కొంచెం ఉండిపోయింది. సో దానివల్ల ఈ ఛానల్ని మరీ గొప్ప రేటుకేం కాదు, బట్ అది ఎంతకైనా పోయిందో దానివల్ల నాకు కొంచెం అప్పులైతే తీరిపోయినాయి, అప్పులైతే తీరిపోయినాయి. సో దానివల్ల అమ్మాల్సి వస్తుంది. ఎవరికైనా బాధనే ఉంటుంది ఒక పెద్ద ఛానల్ని సేల్ చేసేసినామంటే, బట్ నాకు ఇంకో ఆప్షన్ లేకపోయి ఉండే నాకు ఆ ఛానల్ సేల్ చేయడం తప్ప. సో అందుకనే ఆ ఛానల్ సేల్ చేయాల్సి వచ్చింది. అండ్ మీ అందరికీ ఏంటంటే క్షమాపణ అడుగుతున్నాను, ఎందుకంటే మీరు ఎంతోమంది నమ్మి సబ్స్క్రైబ్ చేసిరు కాబట్టి సారీ ఫర్ that, sorry. ఎందుకంటే నాకు ఇంకో ఆప్షన్ లేదు కాబట్టి నేను అమ్మాల్సి వచ్చింది, సారీ, క్షమించమని అడుగుతున్నాను అందరికీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఛానల్ ఉంది కదా, ఇప్పుడు దీనికి ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మళ్ళీ ఫ్రెష్గా ఏం స్టార్ట్ చేయలేదు ఛానల్, నాది ఇంతకుముందు డ్రీమ్ బాయ్ లైఫ్ స్టైల్ అని ఛానల్ ఉండే కదా, సెకండ్ ఛానల్. ఇంకా జీరోతో ఏం స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఈ ఛానల్కే DREAMBOY JAYSURYA అని పేరు అయితే పెట్టేశాను. సో మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే do subscribe. And ఇంకోటి ఏంటంటే నేను చెప్తే బాగుండదు, ఎందుకంటే మోసపోయిన నేనే మీరు ఇట్లాంటి బిజినెస్ బిజినెస్లో ఇన్వాల్వ్ అవ్వండి, అటు ఇన్వాల్వ్ అవ్వండి అని మోసపోయిన నేను చెప్పొద్దు. ఎందుకంటే మీరు కొంచెం జాగ్రత్త పడండి. ఎవరినైనా నమ్మి ఏదైనా మొదలు పెట్టే ముందు కొంచెం ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మనం కూడా ఇప్పుడు ఎవరు తెలివి తక్కువలం కాదు, బట్ కొన్ని కొన్ని ఏంటంటే మనకు అరే కరెక్ట్గానే ఉన్నాం కరెక్ట్గానే ఉన్నాం అని వెళ్తూ ఉంటాం. బట్ దాంట్లో ఏంటంటే మనకు అర్థం కాదు అప్పుడే. సో అవన్నీ తెలుసుకొని ఏమన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే అవన్నీ తెలుసుకొని ఆచి తూచి అంటారు కదా, సో చాలా జాగ్రత్తగా అన్నీ ఒక బిజినెస్ స్టార్ట్ చేసిరంటే దాని మీదనే ఉండండి. ఒక బిజినెస్ స్టార్ట్ చే చేసినాం కదా నడుస్తుందిలే అనుకుని ఉంటే చాలా మిస్టేక్స్ అయిపోతాయి. ఒక స్టార్ట్ చేసినామంటే దాని మీద మన ఫోకస్ ఫోకస్ మొత్తం దాని మీదనే ఉండాలి. దాని మీద ఏదో నడుస్తుందిలే చూసుకుంటున్నాంలే అనుకుంటే దెబ్బ అయిపోతాం మనం. సో నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే ఓకే ఓకే ఇన్వాల్వ్ అయి ఉన్న ఫోకస్ పెడతాను కానీ ప్రాపర్గా దాన్ని పట్టించుకోలేదు. సరే వేరే వాళ్ళు ఉన్నారు కదా చూసుకుంటారులే చూసుకుంటారులే అనుకుంటా ఉన్నా. సో మీరు కూడా ఏదైనా స్టార్ట్ చేస్తే అందరు ఫ్రెండ్సే ఉంటారు, తెలిసిన వాళ్ళే ఉంటారు, అందరు నమ్మకస్తులే ఉంటారు. కానీ ఒకనొక టైం వచ్చినప్పుడు ఫ్రెండ్సే ఎనిమిస్ అయిపోతారు అంటారు సంథింగ్ అట్లాంటివి. ఎందుకంటే ఎవడు ఆశ వాడిది. కొన్ని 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 సిచ్యువేషన్లో కొంత కొంతమంది దురాశ దురాశ మేబీ దురాశ దానికి మారుతూ ఉంటారు. సో కొంచెం మీరు ఏదైనా స్టార్ట్ చేసే జీవితంలో కొంచెం ఫోకస్ పెట్టండి దాని మీదనే. నడుస్తుందిలే అనుకుంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో నేను ఫేస్ చేసింది అయితే అది దాదాపు ఇంకా అమౌంట్ చెప్పనులే కానీ, సో ఎవరు ఇబ్బందులు పడొద్దు, లాస్ అవ్వద్దు, కొంచెం చూసుకోండి ఏదైనా స్టార్ట్ చేయడానికి ముందు, స్టార్ట్ చేసిన తర్వాత అసలు నేను స్టార్ట్ చేయాలా వద్దా, చేసిన తర్వాత ఏ విధంగా చేయాలి, ఇవన్నీ ప్లాన్ చేసుకోండి. మీరు ప్లాన్ చేసిన తర్వాత వెళ్ళండి ముందుకి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఏం చేసినా కూడా దాన్ని అటు సైడ్ నుంచి నాకు వస్తున్నాయిలే అనుకొని ఎవరైతే యూట్యూబర్స్ కానీ ఇంకా వేరే యూట్యూబ్ కాకుండా వేరే దాంట్లో ఎవరైనా చేస్తూ ఉన్నారో వాళ్ళైతే అరే ఇటు నుంచి వస్తున్నాయి కదా దీన్ని వదిలేస్తా అని మాత్రం అనుకోకండి. ఇప్పుడు నేను అటు ఉంది కాబట్టి యూట్యూబ్ని దాదాపు నాలుగు సంవత్సరాలు వీడియోలు చేయడం ఆపేసిన. అదే నేను వీడియోలు నాలుగు సంవత్సరాలు చేయకుండా చేసి ఉంటే దాదాపు నాకు తెలిసి ఇప్పటికీ నాలుగు సంవత్సరాల్లో ఒక కోటి కోటిన్నర అట్లా సంపాదిస్తుండే. సో అది వస్తుంది కదా అని ఏదైతే మెయిన్ ఉందో దాన్ని వదిలేసి వేరే దాని మీద వెళ్ళకండి. ఇది నడుపుకుంటూనే దాన్ని నడపండి. ఇది కూడా నాకు చాలా పెద్ద బ్లెండర్ మిస్టేక్. నేను ఇది నడుపుకుంటూ వాటి చూసుకుంటే చాలా బాగుండేది, కానీ ఇది నడుస్తుంది కదా అని చెప్పేసి నేను అంటే అక్కడ నాకు టైం సరిపోలేదు. సో మీరు ఎవరైనా ఏదైనా స్టార్ట్ చేస్తే ఉన్న పనిని పక్కన పెట్టేసి వేరే పని చేయడం కాదు, ఉన్న పనిని చేసుకుంటూ వేరే పని చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒకవేళ అయితే ఇది నడుస్తుంది, ఒకవేళ ఒకవేళ అది వర్కౌట్ కాకపోతే అది వర్కౌట్ కాకపోయినా ఇది నడుస్తుంది. ఒకవేళ మనం ఇది ఆపేసి దాని మీద పడి రెండు పోయినాయి అనుకో, ఇంక జీవితం తలకిందులు అయిపోతుంది. సో మీరు చేసే పనిని దానికి ఫుల్ స్టాప్ పెట్టకుండా జస్ట్ కామా లాగా పెట్టేసి అటు సైడ్ చేస్తూ ఇటు చేస్తూ ఉంటే ఒకవేళ అది నడవకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ నడుస్తూనే ఉంటుంది కదా. సో నేనేంటంటే యూట్యూబ్లో నాలుగు సంవత్సరాలు వీడియోస్ ఆపేయడం వల్ల నాకు అటు నుంచి అది రాకపోయినా పర్లేదు, దీనిలోంచి ఒక కోటిన్నర దాదాపు కోటి కోటిన్నర ఫోర్ ఇయర్స్లో కష్టపడితే వచ్చేసేది అని అనిపిస్తుంది. సో చూసుకోండి మీరు ఇవన్నీ, ఎందుకంటే నా వల్ల మీకు ఎవరైనా జీవితంలో ఏదైనా చేసే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందేమో, దానివల్ల ఇది షేర్ చేస్తున్నాను నేను, కొంచెం చూసుకోండి. అండ్ ఈ దాదాపు ఈ నాలుగు సంవత్సరాల్లో నేనైతే టూ ఇయర్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ స్ట్రగుల్స్, ఎందుకంటే చేసుకున్న అప్పులని ఎట్లా తీర్చాలో తెలియక కింద పడి మీద పడి ఉన్నవన్నీ తీసుకుంటూ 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ తీసుకుంటా. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఒక one and half year back video start చేద్దాం అనుకున్నా. One and half year back video start చేద్దాం అనుకుని ఎప్పుడో అప్పుడు ఒక అప్పుడు ఒక వీడియో పెట్టిన. బట్ నాకేంటంటే ఫస్ట్ ఇక్కడ టెన్షన్ ఎక్కడ ఉంది, సో టెన్షన్ ఎక్కడ ఉండడం వల్ల నేను ఈ ఇటు చేయలేకపోతున్నా. వీడియోలన్నా చేద్దామని స్టార్ట్ చేస్తున్నా, ఒక మూడు నాలుగు వీడియోలు పెడుతున్నా, మళ్ళీ ఇటు సైడ్ నుంచి మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయి ఆ వీడియోలు పెట్టలేకపోయినా. అట్లన్నా కొంచెం కంటిన్యూ చేద్దామని అనుకుంటుండే, బట్ ప్రెషర్ ఎక్కువై హ్యాండిల్ చేయలేకపోయినా. నిజంగా చెప్పాలంటే ఈ two one and half year నుంచి చేద్దాం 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 చేద్దామని అనుకుంటున్నా. చేయాలంటే అట్లా కాదు, బ్రెయిన్ కూల్గా ఉండాలి. ఏదైనా వర్క్ చేయాలంటే బ్రెయిన్ కూల్గా ఉండాలి, చాలా ప్రశాంతంగా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. నెత్తిలో ఏదో పురుగుల్ని పెట్టుకుని, తలలో పురుగుల్ని పెట్టుకుని అది మొత్తం గుచ్చుతూ ఉంటే ఏ పని చేయలేము మనం. సో దానివల్ల నేను అట్లా ఆగిపోవాల్సి వచ్చింది. అండ్ బ్లైండ్గా ఎంత ఫ్రెండ్ అయినా ఎవరైనా నమ్మకండి, ఎన్ బ్లైండ్గా నమ్మకండి. ఫ్రెండ్ అయినా ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఎవరిని నమ్మకండి అంత తొందరగా, జాగ్రత్త పడండి. సో ఇది నేను చెప్పాలనుకున్నది. అండ్ ఇది మన న్యూ ఛానల్, ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయాలి అని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నుంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తా. అండ్ మీ ఫ్రెండ్స్ ఒక ఐదుగురికి షేర్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ మిస్టేక్ చేయొద్దు, నాలాగా అయిపోవద్దు. సో ఇది ఒక్కటి నేను చెప్పగలుగుతాను. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రైట్.